Welcome back to our channel Taste and Travels. చాలా ఈజీగా, సింపుల్గా, అలాగే చిక్కటి గ్రేవీతో ఉండే మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికోసం గ్యాస్ ఆన్ చేసుకుని కుక్కర్ని పెట్టుకుని దానిలో మూడు గరిటెల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టిన మటన్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇది హాఫ్ కేజీ మటన్. అలాగే వన్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్, మూడు స్పూన్ల కారం వేసుకుని కూరంతా బాగా మిక్స్ చేసుకోవాలి. వన్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటూ ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి మంటని మీడియంలో ఉంచి పది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు పది విజిల్స్ తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత మూతను ఓపెన్ చేసి కర్రీ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కూరలో సాల్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ తక్కువైతే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఇంట్లో తయారు చేసుకున్న మసాలా పేస్టు. దీనిలో ధనియాలు, జీలకర్ర, గసగసాలు, చెక్క, లవంగాలు వేసి తయారు చేసింది. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. మసాలా కొత్తిమీర కర్రీలో బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మంటను లో ఫ్లేమ్లో ఉంచి రెండు నిమిషాలు ఉడికించాలి. అంతే, ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇంకా మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని కర్రీని సర్వ్ చేసుకోవడమే. అంతే, చాలా ఈజీగా ఉండే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.